హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. చాలా రోజుల తర్వాత వీడియోస్ పెడుతున్నాం కదా ఫ్రెండ్స్. నా దగ్గర ఫోన్ లేదు, ఇంకా అందుకని వీడియోస్ పెట్టలేదు. ఇప్పుడైతే ఫోన్ ఉంది, ఇంకా అందుకని వీడియోస్ తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి అది ఊడ్చుకుంటున్నాను అనమాట. బయట వాకిలి ఊడ్చడం ఈ నెల నా డ్యూటీ కాదు, మా పైన ఉండే వాళ్ళ డ్యూటీ అనమాట. నెలకొకళ్ళం అనమాట, నలుగురు ఉంటాము, నాలుగు ఫ్లోర్లు, ఒక్కొక్కళ్ళం ఒక్కో నెల ఊడుస్తాం అనమాట. పోయిన నెల నేను ఊడ్చాను, ఈ నెల వేరే వాళ్ళు అనమాట. ఇంకా బయట వాకిలంతా ఊడ్చేస్తున్నాను. ఈ చలికి అసలు పొద్దున్నే లేవలేకపోతున్నాం ఫ్రెండ్స్. మొన్నటిదాకా ఈ చలికి ఐదింటికే లేచి వాకిలి ఊడ్చి ముగ్గేసాను కదా, బాగా జలుబు దగ్గు బాగా వచ్చేసింది అనమాట. ఇంకా అందుకని కొంచెం లేటుగా తెల్లారి లెగుస్తున్నాను ఫ్రెండ్స్, ఆరున్నర అలా లెగుస్తున్నా. డాక్టర్ గారు ఈ చలికి పొద్దున్నే లెగవద్దని చెప్పారు, అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం ఆరు ఆరున్నరకు అలా లెగుస్తున్నా కదా, కొంచెం జలుబు అది తగ్గిందిలేండి. ఇవన్నీ ఇంకా దిబ్బ రొట్టెలు అయితే వేస్తున్నాను. మా చిన్న అబ్బాయికి ఇష్టం అనమాట. కాకపోతే అందులో ఉల్లిపాయలు అవేమీ వెయ్యను, తినడులేండి. వేసినా కానీ ఏరి పక్కన పెడతాడు, క్యారెట్లు అవి వేసినా కానీ. ఇంక అందుకని సాదాగా వేస్తున్నాను అనమాట దిబ్బ రొట్టెలు. ఇందులో టమాటా చట్నీ వేసుకొని తింటాడనమాట. ఏదైనా తింటాడు ఫ్రెండ్స్, వంకలు పెట్టాడు అనమాట. ఉల్లిపాయలు అవి వేస్తే మాత్రం తినడు. ఇడ్లీ ఉప్మా కూడా తింటాడు, గోధుమ ఉప్మా కూడా తింటాడు అనమాట. పిల్లలు మాత్రం తినరు కదా ఈ రోజుల్లో, కానీ మా చిన్న అబ్బాయి అలా కాదు. మా పెద్ద అబ్బాయి అయితే తినడు ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా రెండు మూడు దెబ్బ రొట్టెలు వేసాను. నేను ఒకటి తిని తను ఒక రెండు తిన్నాడు అనమాట. ఇగోండి ఇంకా అన్నం అయితే వండుతున్నాను. తను వెళ్ళేది పది పదింటికి కదా, నైన్ థర్టీ టెన్కి అలా వెళ్తాడు కదా. ఇంకా పొద్దున్నే అన్నం ఎందుకులే వండడం అని చెప్పేసి నైన్కి అలా వండుతాను ఫ్రెండ్స్, తొమ్మిదింటికి అలా వండుతాను. ఇగోండి ఇంకా పాలు అయితే కాస్తున్నాను అనమాట. ఒక్కరోజు ముందే వండేస్తాను, ఒక్కరోజు లేటుగా వండుతాను అనమాట. ఈరోజు వంకాయ కర్రీ తిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది చేసేసి. కొంచెం అలర్జీ ప్రాబ్లం వల్ల వంకాయ గోంగూర ఇవి తినలేదన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను, చాలా రోజుల తర్వాత తినాలనిపించింది. ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎదురుగా మా ఇంటి ముందు షాప్ ఉంది, ఇంకా వంకాయలు తీసుకొచ్చారు వాళ్ళు. కూరగాయలు అవి తీసుకొస్తారు కదా షాప్ వాళ్ళు. వంకాయలు చూడంగానే నిగనిగలాడుతూ బాగున్నాయి, కళ్ళకి అట్రాక్టివ్గా కనిపించినాయి అనమాట. ఇంకా తీసుకున్నాను వంకాయలు. ఈరోజు వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా తినాలనిపించేసింది. మన కళ్ళ కళ్ళకి అందంగా కనిపిస్తే ఇంకా వెంటనే కొనేయాలనిపించింది కదా మన ఆడవాళ్ళకి. షాపింగ్ అయినా అంతే చేస్తాం కదా, నచ్చినవి కొంటాం కదా. ఇంకా అలానే వంకాయలు అయితే నాకు బాగా ఫ్రెష్గా నిగనిగలాడుతా బాగున్నాయి అనమాట, నచ్చినాయి. ఇంక అందుకని వంకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా మరికొన్ని వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా పండగలు అయితే స్టార్ట్ అయినాయి కదా ఫ్రెండ్స్, క్రిస్మస్, సంక్రాంతి. క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేశారా? నేనైతే ఇంకా స్టార్ట్ చేయలేదు. మొన్న దసరాకే కదా మేము వచ్చింది, అంత ఎక్కువగా డస్ట్ ఏం లేదులేండి, కానీ చెయ్యాలి. కిటికీల్లో వాటిల్లో ఉందన్నమాట. ఇంకా స్టార్ట్ చేయాలి ఒకరోజు, ఇంకా సండే రోజు కానీ సెకండ్ సాటర్డే రోజు కానీ స్టార్ట్ చేస్తాను అనమాట క్లీనింగ్ అయితే. మీరు ఎంతవరకు స్టార్ట్ చేశారు, ఎంతవరకు వచ్చినాయి? ఇగోని ఇంకా వంకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో ఆయిల్ వేసాను. అరకిలో వంకాయలు, పావు కిలో టమాటాలు వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసాను. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసాను. తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అవి కూడా వేగిన తర్వాత టమాటాలు వేసాను. పావు కిలో టమాటాలు సన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. టమాటాలు మగ్గిన తర్వాత ఇంకా వంకాయలు వేసాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసి వేసాను వంకాయలు. ఇంకా అవి కూడా మగ్గాలన్నమాట. ఈలోపు నేను కాఫీ అయితే కలుపుకున్నాను, పాలు కాసాను కదా, ఇంకా కాఫీ కలుపుకొని అయితే తాగుతున్నాను అనమాట. ఏందో ఫ్రెండ్స్, ఈ అసలుకి ఏం తిన్నా నోటికి అంత రుచిగా ఉండట్లేదు అనమాట. ఏ కర్రీ తిన్నా కానీ టేస్ట్ అనిపించట్లేదు. ఈ మధ్య కాఫీ తాగినా కానీ టేస్ట్గా ఉండట్లేదు అనమాట. ఏదో గడ్డి తిన్నట్టుందనమాట. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా నిద్ర లేవలేదు. ఈ చలికి పాపం వాళ్ళకు కూడా లేవలేకపోతున్నారు. ఇంకా ఏదో వేడివేడిగా తాగాలనిపించి తాగడమే కానీ అసలు రుచి పచి ఏం ఉండట్లేదు. కాఫీ తాగినా అలానే ఉంటుంది, ఏమన్నా కర్రీస్ చేసుకొని తిన్నా కానీ అలానే ఉంటుంది. ఇగోండి ఇంకా వంకాయలు అయితే మగ్గినవి. పసుపు, కారం అయితే వేసి కలుపుతున్నాను అనమాట. సాల్ట్ ఇందాకే వేసాను కాబట్టి పసుపు, కారం, కొంచెం గరం మసాలా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు. ఇంకా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ వంకాయ టమాటా కర్రీ. కొంతమంది పులుసు కూడా చేసుకుంటారు. ఇందులో చింతపండు పులుసు వేసుకుంటే వంకాయ పులుసు అవుతుంది. ఇదిగోండి మా వారికి అయితే జీరా వాటర్ అనమాట. ఒక గ్లాస్ వాటర్ పోసి అందులో ఒక స్పూన్ జీలకర్ర వాటర్, జీరా వాటర్ అనమాట. అది చెప్పా కదా ఫ్రెండ్స్, ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం మరగనివ్వాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు మరగనిస్తే జీలకర్రలో ఉన్నదంతా వాటర్లోకి దిగిద్ది రసం. ఇంకా వాటర్ కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేస్తే మంచిదన్నమాట. పొద్దున్నే తాగితే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. కొంచెం వాము కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకనే వేయలేదు. ఇంకా వంట అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ వేసాను, దెబ్బ రొట్టెలు, ఇంకా వంకాయ టమాటా కర్రీ చేశాను. ఇదిగోండి ఇంకా కర్రీ అంతా బాక్స్లోకి తీసుకొని కొంచెం కర్రీ ఉంచి మా అబ్బాయికి కలిపి బాక్స్లో పెడదామని ఈ కర్రీ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా అంత పెద్ద బాండీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా అటువైపు అయితే మా అబ్బాయి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను, కాగుతున్నాయి. హీటర్ ఇల్లు మారినప్పుడు ఎక్కడో పెట్టాను ఫ్రెండ్స్, కనిపించలేదు. ఒకసారి వెతికాను కానీ కనపడలా, మళ్ళీ ఇంకొకసారి వెతకాలన్నమాట. ఇదిగోండి ఇంకా కర్రీ అంతా బాక్స్లోకి తీసి కొంచెం ఉంచాను బాండీలో. ఇంక ఇందులో కొంచెం అన్నం వేసి కలిపి మా అబ్బాయి క్యారేజీ పెడదామని చెప్పేసి ఇదిగోండి ఇంక అన్నం అయితే వేస్తున్నాను అనమాట. ఇల్లు మారేటప్పుడు కొన్ని కొన్ని వస్తువులు కనిపించవు ఫ్రెండ్స్, ఎక్కడ పెడతామో సర్దుతామో అర్థం కాదు. హీటర్ కూడా అంతే, ఎక్కడ పెట్టాను అనేది అసలు గుర్తు రావట్లేదు. అన్నీ కనిపిస్తున్నాయి కానీ అది మాత్రం కనిపించట్లేదు ఎంత వెతికినా కానీ. ఇంకా గ్యాస్ మీదే కాస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంకొకసారి చూడాలి, చూసి కనిపించకపోతే ఇంకా హీటర్ అయితే కొనుక్కురావాలన్నమాట. ఇగోండి ఇంకా వంకాయ టమాటా కర్రీ బాక్స్లో పెట్టాను, కొంచెం తను తినటానికైతే పెట్టాను. ఇప్పుడు తిని వెళ్తాడు. తనకి ఇష్టమైతే దిబ్బ రొట్టెలు తింటాడు, లేకపోతే అన్నం తింటాడని రెండు ఆప్షన్స్ పెట్టేశాను. ఇగోండి ఇంక స్నాక్స్కి ద్రాక్షాలు అయితే పెట్టాను. ఇగోండి రెడీ అయిపోయాడు. ఇంకా అన్నం వద్దని చెప్పేసి దిబ్బ రొట్టెలు తిన్నాడు. ఆ అన్నం అయితే నేను తర్వాత తిన్నాను అనమాట. ఇగోండి ఇంకా బ్యాగ్ అవి సర్దుకుంటున్నాడు. ఇంకా మా పెద్ద అబ్బాయి కూడా వచ్చేసాడు ఫ్రెండ్స్, ఊరు వెళ్ళాడని చెప్పా కదా ట్రైనింగ్కి. అక్కడ వాతావరణం, అక్కడ ఫుడ్ ఏవి తనకి పడలేదన్నమాట. టాన్సిల్స్ అవి వచ్చినాయి, వాంతులు అయినాయి, విరోచనాలు <laughs> మోషన్స్ అయినాయి అంట. ఇంకా అక్కడ వాతావరణం తనకి సెట్ అవ్వలేదు. ఇంకా అందరూ వచ్చేస్తున్నారనమాట పిల్లలందరూ, ఎవరికి అక్కడ తిరుపతి సైడ్ అనమాట. ఇంకా అక్కడ వాతావరణం పడక పిల్లలందరూ వచ్చేస్తున్నారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క హెల్త్ ఇష్యూ వచ్చింది. హాస్టల్ ఫుడ్ ఏం బాగలేదంట. రెండు మూడు హాస్టల్స్లో చేంజ్ అయ్యారు కానీ పది రోజులు ఉన్నారు కానీ అక్కడ ఫుడ్ ఏమీ వాళ్ళకి పడలేదు. ఇంకా అందుకని రిటర్న్ అయ్యి వచ్చేసారనమాట. ఇవన్నీ ఇంకా మా అబ్బాయి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు బాక్స్ బ్యాగ్లో పెట్టుకొని. ఒక్కొక్కసారి నడిచి వెళ్తాడు, ఒక్కొక్కసారి ఆటో ఎక్కి వెళ్తాడు. అది తన ఇష్టం అనమాట. లేట్ అయితే ఆటో ఎక్కుతాడు, కొంచెం త్వరగా రెడీ అయితే మాత్రం నడుచుకుంటూ వెళ్తాడనమాట. రెడీ అవడానికి గంటలు గంటలు తీసుకుంటాడు ఆ అమ్మాయిలాగా, ఏం ఉండదు కానీ అక్కడ. ఒక్కొక్కసారి అంతే లేట్గా రెడీ అవుతాడు. ఇగోండి ఇంకా బట్టలు కూడా తడిపి పెట్టాను ఉతకడానికి. తడి నా సర్ఫ్లో నానబెడితే మనం తర్వాత అయినా ఉతుక్కోవచ్చు కదా, అప్పుడే నానబెట్టేసి అప్పుడే ఉతికేస్తే మురికి పోదు. ఇదిగోండి ఇంకా ఇల్లంతా అయితే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. పని అంతా అయిన తర్వాత ఒకసారి పొద్దున్నే ఒకసారి ఊడుస్తాను, పని అంతా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఊడుస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, డస్ట్ పడిద్ది అని చెప్పేసి నేనైతే శుభ్రంగా ఊడ్చేస్తాను రెండు సార్లు. పొద్దున్నే లెగంగానే ఊడుస్తాను. మళ్ళీ పని అంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఊడ్చి ఇంక మాపు అది వేస్తాను అనమాట. తెల్ల బండలే ఏందో ఫ్రెండ్స్, మేము ఎక్కడ ఇంటికి వెళ్ళినా కానీ తెల్ల బండలే ఉంటున్నాయి. మాపు కాగవు కదా, చిన్న డస్ట్ మరకబడినా కానీ కనిపించేస్తుంది. ఇగోండి ఇంక మా పెద్ద అబ్బాయి అయితే లేచి మొహం అది కడుక్కొని వచ్చి ఇగోండి ఇంకా పాలల్లో ఓట్స్ అయితే వేసుకొని తింటున్నాడు. అక్కడ కొనుక్కున్నాడంట ఊర్లో, ఇంకా అవి వస్తా తెచ్చుకున్నాడుగా, ఇంకా అవి పాలల్లో వేసుకొని తిన్నాడు అనమాట. ఇగోండి ఇంక నేను కాఫీ అయితే తాగాను కదా పొద్దున. మళ్ళీ మా పక్కింటి మా ఫ్రెండ్ అనమాట ఆమె. ఇంతకుముందు కూడా మేము వాళ్ళు మేము కలిసి ఇలానే పక్క పక్కనే ఉన్నాం అనమాట ఇంతకుముందు ఇంట్లో. అలానే ఇక్కడ కూడా కలిసి పక్క పక్కనే ఉంటున్నాం అనమాట. తనే చెప్పింది ఇల్లు ఖాళీగా ఉంది రండి అని చెప్పేసి. మేము అక్కడ టిక్కో హౌస్లో ఉండేవాళ్ళం కదా, ఇక్కడ కాలేజీకి దూరం అయిపోతుంది అని చెప్తే ఇంకా మా పక్కిల్లు ఖాళీగా ఉంది రండి అంటే వచ్చాము. ఇంకా తను కాఫీ తాగితే నాకు కూడా పెట్టించింది. ఇగోండి ఇంకా బట్టలు అయితే ఉతికేసాను. ఈ వాష్ ఏరియా ఇంకా కడగ కడుగుదామని చెప్పేసి కొంచెం బ్లీచింగ్ అది వేసి కడుగుతున్నాను అనమాట. అప్పుడప్పుడు కడుక్కుంటే ఇలా నీట్గా ఉంటాయి, లేకపోతే డస్ట్ అది పట్టి మురికి పాకుడు పట్టిద్ది అనమాట. అదే బంగ్ బ జిగట జిగటగా ఉండి జారిద్ది అనమాట. ఇంకా పాచి పట్టిద్ది అని చెప్పేసి ఇంకా బ్లీచింగ్ వేసి కడిగేస్తున్నాను అనమాట. మా వా మా వారిని లిక్విడ్ తెమ్మన్నాను ఫ్రెండ్స్, కానీ రోజు మర్చిపోతానే ఉన్నాను. నేను చెప్తానే ఉన్నాను, తను మర్చిపోతానే ఉంటున్నాడు అనమాట. ఇంకెన్ని రోజులైనా కడగకుండా ఉంటాము, కాళ్ళు జారుతున్నాయి అనమాట. కొంచెం లైట్గా జిగట జిగటగా ఉండి బట్టలు అవి ఉతుకుతున్నాం కదా, మురికి అది పేరుకునిద్ది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక బ్లీచింగ్ తెచ్చి శుభ్రంగా కడిగాను అనమాట. ఇవన్నీ ఇంకా ఉతికిన బట్టలన్నీ ఆరేస్తూ ఉన్నాను అనమాట. మా అబ్బాయి వస్తే ఊరి నుంచి కూడా కొన్ని బట్టలు తీసుకొచ్చాడు, చాలా ఉన్నాయి అనమాట. ఇంకా అవన్నీ ఉతికి ఆరేసేసరికి నాకు కొంచెం టైం ఎక్కువే పట్టిందనమాట ఈరోజు ఉతకటానికి. ఊరి నుంచి వస్తా తీసుకో వాషింగ్ మిషన్లో వేశారంట అక్కడ, కానీ మురికి పోలేదు, వర్షాలు పడుతున్నాయి అంట అటువైపు తిరుపతి సైడు. ఇంకా బట్టలు ఏమీ ఆరలేదు, వాళ్ళు మిషన్లో వేసినా ఆరలేదు, వాసన వస్తున్నాయి అన్నమాట. దండాలు ఏం లేవు అంట ఆరేసుకోవడానికి, ఫ్యాన్ల కింద వేశారు, సరిగా ఆరి ఆరక వాసన వస్తుంటే ఇంకా నేను మళ్ళీ ఉతికి కంఫర్ట్ అయి పెట్టి ఆరేసాను అనమాట. అక్కడంతా వర్షాలు పడుతున్నాయి అంట ఫ్రెండ్స్, ఫుడ్ బాగాలేదు ఈ వర్షాలకి, బట్టలు ఆరి ఆరని బట్టలు వేసుకొని ఇంకా టాన్సిల్స్ అయితే వచ్చినాయి, వాంతులు మోషన్స్ కూడా అయినాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వచ్చేసారు పిల్లలందరూ. ఫుడ్ అసలు వీళ్ళకి గిట్టట్లేదంట అక్కడ ఫుడ్ అసలు బాగలేదంట.
ఇగోండి ఇంకా కొన్ని బట్ కొన్ని ప్యాంట్లు అయితే ఇక్కడ బకెట్ మీద పెట్టాను. వాటర్ కారినాక వేద్దాము, మరీ ఎక్కువ బరువు వేసినా కానీ దండం తెగిపోయిద్ది అని చెప్పేసి షర్ట్లు వరకు వేసేసి ప్యాంట్లు వాటర్ కారిపోయిన తర్వాత వేద్దాంలే అని ఆగాను అనమాట. ఇగోండి ఇంకా నేను కొంచెం పని ఉండి బయటకు అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మా వారి ప్యాంట్కి జిప్పు బటన్స్ పోయినాయి, అవి వేపిద్దామని టైలరింగ్ షాప్కి. అలానే సచివాలయంలో కొంచెం పని ఉంటే సచివాలయానికి కూడా వచ్చాను అనమాట. సచివాలయంలో మేము ఇంతకుముందు ఒక నెల రెండు నెలలు అయిపోయిందిలేండి ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేసాము. కానీ వెళ్ళడానికి కుదరక వెళ్ళలేదు నేను. ఇంకా దానికోసం అని వెళ్తే వాళ్ళు ఒక గంట రెండు గంటలు ఆగి రమ్మన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా నేనైతే మళ్ళీ రిటర్న్ అయ్యాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇంతకుముందు వెంటనే పనులు జరిగాయి, ఇప్పుడు ఏం జరగట్లేదు అనమాట. ఇంకా అలానే టైలరింగ్ షాప్ దగ్గరకు వచ్చాను. రెండు ప్యాంట్లు తీసుకెళ్ళాను, ఒకదానికి జిప్ వేయమని, ఒకదానికి బటన్ వేయమని. జిప్ అయితే వేస్తాను కానీ బటన్ మాత్రం అది ఇనుపది బకిలు, అది వేరే చోట వేయించుకోండి, మా దగ్గర లేవు అన్నారు. ఇంకా సరేనని చెప్పేసి ఇంకా జిప్ వేయమని ఇచ్చి వేరే ప్యాంట్ అయితే రిటర్న్ తీసుకొని వచ్చాను అనమాట. సాయంత్రం రమ్మన్నారు ఫైవ్కి, ఇంకా సాయంత్రం తీసుకోవాలి. ఇది శనివారం వీడియో, రేపు తెల్లారితే ఆదివారం. ఇంకా అలానే వస్తా పిల్లలకి తినటానికి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవి మొక్కజొన్నలతో చేసినవి. అలానే కజ్జికాయలు తీసుకున్నాను. కజ్జికాయ ఒక్కోటి పదిహేను రూపాయలంట. ఇవి మొక్కజొన్నలు అయితే పావు అరవై రూపాయలంట ఫ్రెండ్స్. కానీ ఈ మొక్కజొన్న నూనెలో వేస్తే విచ్చుకుంటాయి కదా పువ్వులాగా, అవి కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి అన్నమాట. కజ్జికాయలు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, బయటికి కదా ఎట్టయినా అవి మనమైనా తెచ్చేసుకోవచ్చు, కానీ మార్కెట్ దాకా వెళ్ళాలి. ఇప్పుడు మాకు అక్కడ బ్రిడ్జి కడుతున్నారు కాబట్టి కుదరలేదు వెళ్ళటానికి. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.